హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈ వీడియోలో గోదాదేవి అష్టోత్తర శతనామావళిని ఏ విధంగా పఠించాలో తెలుసుకుందాము. ముందుగా నా ఛానల్ను చూస్తుంటే తప్పకుండా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోను చివరి వరకు చూడండి. శ్రీ గోదాదేవి అష్టోత్తర శతనామావళి ఆరంభ. ఓం శ్రీ రంగనాయక్యై నమః. ఓం గోదాయై నమః. ఓం విష్ణుచిత్తాత్మజాయై నమః. ఓం సత్యై నమః. ఓం గోపీవేషధరాయై నమః. ఓం దేవ్యై నమః. ఓం భూసుతాయై నమః. ఓం భోగశాలిన్యై నమః. ఓం తులసీకాననోద్భుతాయై నమః. ఓం శ్రీ ధన్విపురవాసిన్యై నమః. ఓం భట్టనాథప్రియకర్యై నమః. ఓం శ్రీకృష్ణహితభోగిన్యై నమః. ఓం ఆముక్తమాల్యదాయై నమః. ఓం బాలాయై నమః. ఓం రంగనాథప్రియాయై నమః. ఓం పరాయై నమః. ఓం విశ్వంబరాయై నమః. ఓం కళాలాపాయై నమః. ఓం రమ్యాయై నమః. ఓం ధనుర్మాసకృతరతాయై నమః. ఓం చంపకాశోకపున్నాగమాలతీ విలసత్కచాయై నమః. ఓం ఆకారత్రయ సంపన్నాయై నమః. ఓం నారాయణ పదాశ్రితాయై నమః. ఓం శ్రీ మదష్టాక్షరీ మంత్రరాజస్థిత మనోరథాయై నమః. ఓం మోక్షప్రదాన నిపుణాయై నమః. ఓం మనురత్నాదిదేవతాయై నమః. ఓం బ్రహ్మణ్యాయై నమః. ఓం లోకజనన్యై నమః. ఓం లీలామానుషరూపిణ్యై నమః. ఓం బ్రహ్మజ్ఞానప్రదాయై నమః. ఓం మాయాయై నమః. ఓం సచ్చిదానంద విగ్రహాయై నమః. ఓం మహాపతివ్రతాయై నమః. ఓం విష్ణుగుణకీర్తనలోలుపాయై నమః. ఓం ప్రపన్నార్తిహరాయై నమః. ఓం నిత్యాయై నమః. ఓం వేదసౌధ విహారిణ్యై నమః. ఓం శ్రీరంగనాథ మాణిక్యమంజర్యై నమః. ఓం మంజుభాషిణ్యై నమః. ఓం పద్మప్రియాయై నమః. ఓం పద్మహస్తాయై నమః. ఓం వేదాంతద్వయబోధిన్యై నమః. ఓం సుప్రసన్నాయ నమః. ఓం భగవత్యై నమః. ఓం శ్రీ జనార్దన దీపికాయై నమః. ఓం సుగంధావయవాయై నమః. ఓం చారురంగమంగళదీపికాయై నమః. ఓం ధ్వజవజ్రాంకుశాబ్జంక మృదుపాదతలాంచితాయై నమః. ఓం తారకాకారనకరాయై నమః. ఓం ప్రవాళ మృదులాంగుల్యై నమః. ఓం కూర్మోపమేయ పాదోర్ధ్వభాగాయై నమః. ఓం శోభన పార్ష్ణికాయ నమః. ఓం వేదార్థ భావతత్వజ్ఞాయై నమః. ఓం లోకారాధ్యాంగ్రి పంకజాయై నమః. ఓం ఆనంద బుద్బుదాకార సుగుల్బాయై నమః. ఓం పరమానుకాయై నమః. ఓం తేజశ్రియోజ్వలధృతపాదాంగులి సుభూషితాయై నమః. ఓం మీనకేతన తూనీర చారుజంగా విరాజితాయై నమః.
ఓం కకుద్వగ్నాను యుగ్మాఢ్యాయై నమః. ఓం విశాల జగనాయై నమః. ఓం పీనసుశ్రోణ్యై నమః. ఓం మణిమేఖలాయై నమః. ఓం ఆనందసాగరావర్త గంభీరాంభోజనాభికాయై నమః. ఓం భాసద్వలిత్రికాయై నమః. ఓం చారు జగత్ పూర్ణమహోదర్యై నమః. ఓం నవవల్లీరోమరాజ్యై నమః. ఓం సుధాకుంభాయి తస్తన్యై నమః. ఓం కల్పమాలా నిభభుజాయై నమః. ఓం చంద్రకండన కాంచితాయై నమః. ఓం సుప్రవాశాంగులీన్యస్త మహారత్నాంగులికాయ నమః. ఓం నవారుణ ప్రవలాభ పాణిదేశ సమంచితాయై నమః. ఓం కంబుకంఠ్యై నమః. ఓం శుచుబుకాయై నమః. ఓం బింబోష్ట్యై నమః. ఓం కుందదంతయుజే నమః. ఓం జ్వాజల్యమాన సద్రత్న దివ్యచూడావతంసకాయై నమః. ఓం సూర్యార్ధచంద్ర విలసత్ భూషణంచిత వేణికాయై నమః. ఓం అత్యర్కానల తేజోదిమణి కంచుకధారిణ్యై నమః. ఓం సద్రత్నాంచిత విద్యోత విద్యుత్ కుంజాభసాటికాయై నమః. ఓం నానామణిగణాకీర్ణ హేమంగద సుభూషితాయై నమః. ఓం కుంకుమాగరు కస్తూరి దివ్య చందన చర్చితాయై నమః. ఓం స్వోచితౌజ్వల్య వివిధ విచిత్ర మణిహారిణ్యై నమః. ఓం అసంఖ్యేయ సుఖస్పర్శ సర్వాతిశయ భూషణాయై నమః. ఓం మల్లికా పారిజాతాది దివ్య పుష్పసృంగచితాయై నమః. ఓం శ్రీరంగనిలయాయై నమః. ఓం పూజ్యాయై నమః. ఓం దివ్యదేశసుశోభితాయై నమః. ఇతి శ్రీ గోదాదేవి అష్టోత్తర శతనామావళి సంపూర్ణః. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.